నమో వెంకటేశాయ నమః. Welcome to Tirupati local channel. Tirupati దేవస్థానం వాళ్ళు దర్శనం టికెట్స్, సేవా టికెట్స్, వసతి చాలా ఈజీగా బుక్ చేసుకునే విధంగా, వాట్సాప్ ద్వారా బుక్ బుక్ అయ్యే విధంగా అమలు చేయాలనే ఆలోచనలో ఉంది. ఈ బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత పాలక మండలి సమావేశం, IT department సమావేశం జరిపి వీలైన వీలైనంత త్వరగా వాట్సాప్ బుకింగ్ అందుబాటులో తీసుకొని రావాలని సీఎం గారు ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇది జరిగితే మూడు నెలల లోపల ఈ వాట్సాప్ ద్వారా బుకింగ్ అనేది మనకి అమల్లోకి రావచ్చు. ఫస్ట్ తిరుమలలో అమలు చేసి వాట్సాప్ బుకింగ్ విధానాన్ని, తర్వాత ప్రముఖ దేవాలయాలు ఉంటాయి కదా మన రాష్ట్రంలో, అన్నిట్లో అమలు చేయాలని గవర్నమెంట్ అనేది ఆలోచిస్తూ ఉంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ సౌకర్యాలు భక్తులకు అందించాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తారు. ప్రజెంట్ డేస్లో చాలా టికెట్స్ అనేవి వాట్సాప్ ద్వారానే బుకింగ్ అవుతున్నాయి. సో దీన్ని ఆలోచించి గవర్నమెంట్ అనేది తిరుమల దేవస్థానం టికెట్స్ కూడా ఇలా చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ సేవ నాడు స్వామివారికి అలంకరించేందుకు హిందూ ధర్మార్థ సమితి చెన్నై నుండి తొమ్మిది గొడుగులను, రెండు పెరుమాళ్ నామాలను ఊరేగింపుగా సోమవారం తిరుమలకు తీసుకొనొచ్చింది. కున్న గొడుగులకు టీటీడీ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ఆలయం ముందు ఈ గొడుగులను టీటీడీ ఈవో శ్యామలరావు, అదనపు ఈవో ఇద్దరికి అందించారు. నాలుగు మాడవీధుల ఊరేగింపుగా ఆలయంలో తీసుకుని వెళ్లారు. గరుడ సేవ నాడు ఈ గొడుగులను అలంకరించనున్నారు.